హాయ్ అండి, ఇక్కడ మనం పుష్ప ఈవెంట్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఫ్యాన్స్ కాదు, ఆర్మీ ఉన్నది ఇక్కడ. సో వాళ్ళతో మనం మాట్లాడి ఇంకా ఇంకా కూడా ఎగ్జాక్ట్ గా ఏం జరుగుతుందనేది చూద్దాం. మూవీ మూవీ గురించి కూడా ఇంకా మనము ఎక్కువ తెలుసుకుందాము. హాయ్ అండి.
ఎంతో చెప్పుకోలేక ఆపుకోలేక ఉత్సాహంతో వచ్చేసినాం. ఇంకో నాలుగు రోజులు వెయిటింగ్ లో ఉంది. ఇంకా ఈవెంట్ కదా అని వచ్చేసినాం అంతే.
అండ్ నిన్న సాంగ్ రిలీజ్ అయింది కదా, సో ఆ సాంగ్ మీద మీ ఒపీనియన్, ఫీలింగ్స్?
అది మెంటల్ వచ్చిందండి. గా అర్ధ గంట సేపు అసలు ఏం అదే రిపీట్ రిపీట్ చూస్తున్నా కూడా అదే వినాలనిపిస్తుంది, అదే వినాలనిపిస్తుంది ఆ సాంగ్ అయితే.
Mental blowing.
D S P is back అంటారా?
ఆ ఆ సాంగ్ తోటి పక్కా అండి, పక్కా డాన్స్.
అండ్ డాన్స్ ఎలా ఉంది? మనం మామూలుగా అయితే స్వామి రారా స్వామి అనేది మనకి అప్పుడు పుష్పలో కనిపించారు. బట్ పుష్ప టూలో నిన్నైతే నాకు తెలిసి నేను చూసిన ప్రోమోలోనే చాలా బాగా వేశారు అనిపించింది. ఒక ఫ్యాన్స్ గా మీకు ఎట్లా అనిపించింది?
ఆ డ్యాన్స్ చూసి అన్నం కూడా తినలే నేను నైట్.
అను
దాని దాంతోనే కడుపు నిండిపోయిందండి.
దాంతో కడుపు
ఆ, అంత బాగా
సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్నాం.
అండ్
శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ అంతా చాలా బాగుంది.
చాలా అండ్
ఆ, చూపించిన రెండు మూడు స్టెప్లు అయినా సరే చాలా నీట్గా చాలా బాగుంది. ఆ.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చి కిసాక్ కిసాక్ సాంగ్ మీద మీ ఒపీనియన్, pushpa 2 మీద మీ అంచనాలేంటి?
అంచనా ఏం లేదనుకో, మా దేవుంది సినిమా వస్తే తగ్గేదే లేదు అసలు.
నిన్న సాంగ్ వదిలేరు కదా, ఫీలింగ్ సాంగ్, ఎలా అనిపించింది?
ఫీలింగ్ సాంగ్ ఎక్సలెంట్ ఉంది,
డాన్స్ ఎలా వేస్తారంటారు?
డ్యాన్సు సూపర్.
అంటే పుష్పలో రారా స్వామి కంటే కూడా ఇది చాలా బాగా అనిపిస్తుంది.
దీనికంటే ఆమె పేరేం పేరు, sreeleela మంచిగా ఉంది, సెక్సీగా ఉంది ఆమె.
sreeleela కిసాక్ సాంగ్, sreeleela రష్మిక బాగాలేదు అంటున్నారా?
రష్మిక కూడా సూపర్, ఆమంగా sexy, highlight.
బాగా. Okay, and next one tickets rates rates పెంచారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మా దేవుని సినిమా టీ పైసలు పోయినా పర్వాలేదు, మేము చూస్తాం ఖచ్చితంగా
అంటే మీరు ఓకే, ఇంకా సామాన్య ప్రజలు కూడా చూడాలనుకుంటారు కదా,
చూస్తారు, వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది అంటారు. అండ్ రేపు మూవీ రిలీజ్ అయిన తర్వాత పుష్ప గారి గెటప్ మీరు ఏమన్నా మీరు ఏమన్నా చెప్తారా? లేడీ గెటప్ మీద
లేడీ గెట్ట మీద ఇప్పుడు గంగోత్రి ఉందా, అది ఫస్ట్ టూ థౌజండ్ త్రీ నాది, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్.
గంగోత్రి
దానికి దీనికి
two thousand twenty four. Pushpa two నుంచి మంచి డైలాగ్ చెప్పండి.
పుష్ప అంటే పేరు అనుకుంటివా, బ్రాండ్ తగ్గేదే లేదు, వైర్ ఫైర్డ్.
చూసారు కదండి, దాంట్లో లాస్ట్ డైలాగ్ ఉంటుంది కదా Allu Arjun గారిది, దాన్ని డైలాగ్ మీరు ఒకసారి చెప్పండి మీ style.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైర్ ఫైర్డ్, తగ్గేదే.
ఓకే, Allu Arjun ఫ్యాన్స్ కాబట్టి మేము ఇక్కడ వచ్చినాము. ఆయన సినిమా బాగుంది కాబట్టి మేము ఇన్ని సినిమాలు చూసినా Allu Arjun చాలా ఫ్యాను. మేము ఇక్కడికి వచ్చినాం ఆయన చూడాలనే కోరిక, కానీ మేము ఆయన చూసే పోతాం.
అండ్ డైలాగ్స్ డైలాగ్స్ అని చెప్తారు మా కోసం.
డైలాగ్స్ తగ్గేదే లేదు, అంతే.
లేదు, తగ్గేదే లేదంటారా? అండ్ సాంగ్స్ నిన్న ఫీలింగ్ సాంగ్స్ వదిలేరు కదండి, అది ఎలా ఉంది?
అవును, చాలా బాగుంది, సూపర్ ఉంది, super hit cinema.
Dance dance ఎలా వేస్తారు అంటే పుష్ప బాగుందా డాన్స్, పుష్ప టూ లో బాగుంది అంటున్నారా?
పుష్ప టూలోనే బాగుంది.
పుష్ప టూలోనే బాగుందా?
Pushpa two లోనే బాగుంది, సూపర్. ఆయన ఏది చేసినా చాలా బాగుంటది.
Okay and okay and lady getup వేశారు కదా, దాని మీద మీ ఒపీనియన్ అండి?
Allu Arjun అంటే famous.
ఇంత వస్తారు
యాక్చువల్లీ అట్లా వేయకూడదు, కానీ ఆయన వేసిండంటే cinema hit.
hit.
Super Allu Arjun super. Thank you.
Okay అండి, thank you so much.
ఆగేలే.
ఆగలేదు,
అనుకుంటివా? ఫైర్, ఇంటర్నేషనల్ ఫైర్ చూపిస్తాం ఇప్పుడు. తగ్గేదేలే పుష్ప రైస్. తగ్గేదేలే.
దెబ్బలు పడతాయి రో మావా, దెబ్బలు పడతాయి రో.
రాజా దెబ్బలు పడతాయి.
అదొక్కటే రండి కిసిక్ సాంగ్ గురించి అయితే, వేరే వర్డ్సే లేవు ఆ సాంగ్ గురించి.
And Allu Arjun గారు లేడీ గెటప్ వేశారు కదా, సో దాని మీద
సార్ అది వేరే లెవెల్ అండి. ఇండియాలో ఆస్ట్ నా మొత్తంలో ఆయన సూట్ అయినంతగా ఎవరికి సూట్ కాదు అది గెటప్ కార్డ్కి అయితే. ఆయన చేసేంత మెచ్యూరిటీగా
అప్పట్లో గంగోత్రికి లేడీ వేషం వేశారు, ట్రోల్ చేశారు. అదే లేడీ గెటప్ తో ఈరోజు ఏలుతున్నాడు.
కానీ తోటి ట్రెండ్ అవుతుంది ఆల్ ఇండియా. అదే ట్రెండ్, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఇప్పటికైతే లేడీ గెటప్ అయితే.
ఈ పుష్ప టూ తో అయితే అందరికి ఆన్సర్స్ దొరుకుతుంది.
దొరుకుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ షేక్ చేసేస్తాడు ఈ సినిమాతో.
ఎంతైనా ట్రోల్ చేయండి అండి, ఎంతైనా ట్రోల్ చేయండి.
ఎక్స్పెక్టేషన్స్ వేరే level high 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 ఉంది.
మా అన్న మా దేవుడు దేవుడు ఆయనకు మేము ఎప్పుడు ఎంతమంది ఎంత ఏ ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా కూడా మాకు ఆయన ఎప్పుడు దేవుడే.
ట్రైలర్ లో చూసారు కదా మీరు, trailer మొత్తం చూసారు కదా, so దాంట్లో లాస్ట్ ఎర్రచందనం పెట్టేసి కాలుస్తుంటారు కదా, అది ఎవరు అనుకుంటున్నారు మీరు?
Yeah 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 I think it's Srivalli.
Srivalli. I think you think emotional
Yeah, because అంత like అంత హెవీగా చేశారంటే అసలు Srivalli are Pushpa's mother.
movie ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాము?
మనోడిది అయితే బాక్సులు బద్దలైపోతాయి అక్క ఈసారి అయితే. ఎవ్వరి మూవీ సరిపోదు, నార్మల్గా ఉండదు. పాన్ ఇండియా మూవీ చింపేస్తాడు మనోడైతే. థియేటర్లో బద్దలు దొబ్బుతారు మనోళ్ళు అయితే, అలా ఉంటది.
అవునా? పుష్ప పుష్ప కంటే pushpa 2 మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా హెవీ ఉన్నాయా?
పుష్ప వన్ అంటే నార్మల్గా ఉంది కొంచెం, మా వాడు అప్పుడు ఏమనుకోలేదు. pushpa 2 ఈసారి నార్మల్గా ఉండదు, ఆకాశం నుంచి బద్దలు కొట్టేస్తాడు, నార్మల్గా కాదు, బాక్సులు బద్దలు కొట్టేస్తాడు ఈసారి.
అండ్ ఫోర్ సాంగ్స్ రిలీజ్ చేశారు కదా, మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
మాదైతే కిస్కా కిస్కా.
కిసక్ కిసక్ సాంగ్. ఎందుకు ఐటమ్ సాంగ్ అనా?
అవునక్క, బాగా బాగా చేశాడు.
ఐటమ్ సాంగ్. అండ్ నేను పీలింగ్ సాంగ్స్ రిలీజ్ చేశారు కదా, దాంట్లో డ్యాన్స్ ఎలా ఉంది?
డ్యాన్స్ అయితే సూపర్ అక్క. మా వాడి గురించి అందరికీ తెలిసిందే, మా వాడు అసలే డాన్సర్కే అమ్మ మొగుళ్ళు అంటాడు మా వాడు. ఇంకా అది మా వాడి గురించి డ్యాన్స్ గురించి చెప్పవసరం లేదు.
ఓకే, హాయ్ నాన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్. మోతీనగర్. మోతీనగర్.
మోతీ నగరా? Allu Arjun గారికి ఫ్యాన్?
ఎస్.
బాగా పెద్ద ఫ్యానా?
అవును, చూసాం.
మూవీ ట్రైలర్ చూసారా? ఎలా ఉంది సాంగ్స్?
చాలా బాగుంది. చాలా బాగుంది.
మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
కిస్ కిస్
కిస్ కిస్ కిసాకా. ఎందుకలా, ఎందుకు నచ్చింది?
అది నచ్చింది సాంగ్, చాలా బాగుంది.
నచ్చింది.
రీల్ కూడా చేశారు.
ఏం చేశారు? రీల్ రీల్ కూడా చేశారా మీరు?
రీల్. చేసాం.
మాకోసం స్టెప్ ఇస్తారా పోనీ ఇక్కడ?
రీల్స్ చెప్పా.
కిసాక్ సాంగ్ ఒక స్టెప్ వేయండి.
Thank you so much మా.
Welcome welcome.
Dialogue dialogue అని చెప్తారా?
అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైరు.
తగ్గేదేలే. Thank you. Okay, hi అండి.
హాయ్.
మీ పేరు?
పూజ.
పుష్ప టూ ట్రైలర్ చూసారు కదా, ఎలా ఉంది?
దుమ్ము లేపేసింది అనుకోండి. యా.
ఆ నెక్స్ట్ నిన్న ఫీలింగ్ సాంగ్ రిలీజ్ చేశారు కదా, దాని మీద ఒపీనియన్?
ఫీలింగ్ సాంగ్ అంటే నార్మల్గా యూత్ ఉంటారు కదా, ఇంకా ఫీలింగ్ ఫీలింగ్ అంటే వాళ్ళకి ఫీలింగ్స్ వస్తాయి.
అండ్ డ్యాన్స్ ఎలా ఉంది?
నార్మల్ మూవీస్లో చూసుకునే దానికంటే ఇందుట్లో పడేసింది అనుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ శ్రీవల్లి చేశారు కదా రష్మి గారు, వావ్ అసలు అమేజింగ్, అసలు ఆ స్టెప్స్ చాలా బాగున్నాయి.
ఫోర్ సాంగ్స్ రిలీజ్ చేశారు కదా, దాంట్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
Kiss kiss.
Song ఎందుకు అలాగా?
అందులో స్టెప్స్ మనకి వేయడానికి ఈజీగా వస్తుంది, అండ్ సాంగ్ కూడా కొంచెం వినడానికి కొత్తగా ఉంది కదా.
యాక్చువల్ అది ఐటమ్ సాంగ్ లాగా లేదని నాకు అనిపించింది లిరిక్స్ విన్నప్పుడు. మీకు మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఫస్ట్ నాకు కూడా చూసినప్పుడు మంచిగా అనిపించలేదు, వింటూ వింటూ ఉంటే అదే ఫేవరెట్ అయిపోతుంది.
అండ్ డిఎస్పి డిఎస్పి గారు is back అంటారా లేకపోతే ఎలా? ఈ మూవీతో
Yeah yeah of course, yeah yeah.
always always Pushpa two నుంచి మంచి డైలాగ్ చెప్పండి.
పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్, వైల్డ్ ఫైర్, తగ్గేదేలే.
Thank you so much అండి.
యా.
ఇచ్చి పడేసింది మా వాడు. Allu Arjun యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదన్నా మా వాడి గురించి. అందరు వేసేస్తాడు ఒకటే జై Allu Arjun అంట.
జాతర ఫైట్ ఎలా ఉంది?
జాతర ఫైట్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం దానికి. ఇంకెట్లుంటుందో తెలియదు మాకు, కానీ ఇచ్చి పాడతారు ఇండస్ట్రీ అంతా.
ఐటమ్ సాంగ్
ఐటమ్స్ ఆ sreeleela గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా రష్మిక మా మనసు దోచుకుంది అనుకో. జై బన్నీ! జై బన్నీ!
ఏ ఊర్లో పెట్టిన సినిమా ఆంధ్రాలో నడుస్తుంది, తెలంగాణలో నడుస్తుంది, అన్ని రాష్ట్రాల్లో నడుస్తుంది. వాడు కాదు కూడదంటే అమ్మని దెంగేస్తాం. పుష్ప టూ ఈడ చూస్తావా చూస్తావా బొమ్మ చూస్తావా అన్నది అన్నది బొమ్మ చూస్తావా చూస్తావా అన్నది. వాడు వచ్చినా కూడా ఎవ్వడు ఏం బికలేడు ఈడ.
నిన్న ఫీలింగ్ సాంగ్ రిలీజ్ చేశారు కదా, ఎలా ఉంది?
చాలా
సూపర్ ఉందా? డాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
తగ్గేదేలే.
తగ్గేదే లేదు. అండ్ టికెట్స్ రేట్లు ఎక్కువ పెంచారు కదండి, దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
మేడం ఇప్పుడు బాహుబలి ఇప్పుడు త్రిబుల్ ఆర్కి పెంచారు, దేవరాకి పెంచారు, మొన్న కల్కికి పెంచారు.
అట్లా ఏముండదు, ఎంతైనా ఉండని మేము చూస్తాం.
ఇప్పుడు నా పెద్ద సినిమా కదండి, పెంచారు, కొంచెం అయితే హైప్ ఉంటుంది.
నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం. మా దేవుడి కోసం అంతగానో పెట్టలేమా?
అంటే మీరే కాదు, ఫ్యాన్సే కాకుండా ఇంకా బయట వాళ్ళు కూడా చూడాలి కదా. సో
అందరు కూడా చూడొచ్చు, అందరు కూడా చూడొచ్చు.
చూడాలి చూడాలి. ఆ మాత్రం కొద్ది ఆశ ఉంటది వాళ్ళ గిట, సేమ్ మాలాగా.
ఒక్క ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. టికెట్ వాళ్ళకి లేకుండా మేము కూడా ఇస్తాం. Allu Arjun ఫ్యాన్స్ కంటే అందరికి ఇస్తాం, మా దగ్గర ఉన్న ఇస్తాం, అందరికి ఇస్తాం. అట్లా ఏమి లేదు అమౌంట్ ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, టికెట్ ఎక్కువ ఉంది పోమని ఉండదు. మా దగ్గర ఉంటే మేము ఇస్తాం, help చేస్తాం.
okay ఓకే అండ్ పుష్ప ట్రైలర్కి పుష్ప టూ ట్రైలర్కి ఏమైనా డిఫరెన్సెస్ చెప్తారా?
పుష్ప వన్ అంటే తగ్గేదిలే, పుష్ప టూ అంటే వైల్డ్ ఫైర్ ఇంటర్నేషనల్, తగ్గేదిలే.
నేషనల్ ఇంటర్నేషనల్.
అండ్ నిన్న సాంగ్ వదిలేరు కదా, ఫీలింగ్ సాంగ్, దాని మీద మీ ఒపీనియన్?
చాలా బాగుంది,
చాలా బాగుంది. డాన్స్ ఎలా వేస్తారు?
సూపర్ ఉంది డాన్స్. కొత్తగా ట్రై చేశారు,
రష్మిక గారు బాగా వేసారా లేకపోతే Allu Arjun గారు బాగా వేసారా?
ఇద్దరు బాగా చేశారు,
ఇద్దరు బాగా వేసారు. అండ్ కిసాక్ సాంగ్ ఉంది కదా, దాని మీద మీ ఒపీనియన్?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు పుష్ప వన్ చూసారు కదండి మీరు, అది ఎలా ఉంది?
చూసారా?
దానికి డబల్ త్రిబుల్ అసలు బాయ్ కట్అవుట్ చూసిరా, కన్ను కట్అవుట్ బాయ్ అసలు. మొన్న పాటల పోయారు, పాటల ఈవెంట్ ఏమైంది, పిఏ ఎన్టీ ఏ అని ఉంది, పాట డబల్ ఏ పెట్టిర్రు, డబల్ ఏ. అసలు తగ్గేదే బాయ్ పేరే పాటలలో కూడా పెంచుతున్నారు బాయ్కి, అసలు తగ్గేదే లేదు. సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇక పోస్టర్లో చూసిరుగా ఏమని ఉంది, జాతర ఇక్కడ పుష్ప మాస్ జాతర, అసలు అసలు తగ్గేదేలే.
ఏమన్నారు?
మూవీలో చిన్న కెమెరా దొరకడం అయితే జరిగింది పబ్బు సీన్లో పబ్బు సీన్లో
ఎక్కడ, ఏ మూవీలో? పుష్ప టూలోనా? Wow, congrats.
ఇంకా దానికి ఇంకా నేను చెప్పలేను, మూవీ రిలీజ్ అయినాక నేను కూడా చూసుకోవాలి movie.
Okay, and next one, నిన్న సాంగ్ రిలీజ్ అయింది కదా, ఫీలింగ్ సాంగ్, దాని మీద మీ ఒపీనియన్?
చాలా బాగుంది, అది వింటుంటేనే ఇంకా చాలా అదిరిపోయింది సాంగ్. పుష్ప టూలో ఉన్నా ఇప్పుడైనా లీక్ చేయడం బాగుండదేమో.
లీక్ ఏం లేదండి, ఆయన ఇప్పుడు ఈ యొక్క డైలాగ్ లీక్ చేయడం వల్ల ఆయన క్రేజ్ తగ్గదు, ఆయన మూవీకి వచ్చే కలెక్షన్స్ తగ్గవు.
తగ్గదులే, కానీ అక్కడ స్క్రీన్ మీద చూసిన దానికి చెప్పిన దానికి చాలా తేడా ఉంటది.
అవును కదా. And next Pushpa two trailer మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఒకరు చనిపోయినట్టు చూపిస్తారు మనకి, అది మీరు ఎవరు ఎక్స్పె ఎవరు అనుకుంటున్నారు?
ఈ అందరికీ కన్ఫ్యూజన్ ఏంటంటే అదొక్కటే, నాకే కాదు నా ఫ్రెండ్స్కి అందరు జూమ్ చేసి మరీ చూసినా కూడా మాకు తెల్ తె- తెలవడం లేదు. అది కూడా అది ఎర్రచందనం మీద పెట్టి మరీ కాలుస్తున్నారు. బట్ అదైతే కొంచెం కన్ఫ్యూజన్, చూడాలి మూవీ చూస్తే తెలుస్తుంది.
జస్ట్ మీ గెస్ ప్రకారం ఎవరు?
రష్మిక వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ఉండొచ్చు అనుకుంటున్నాను, నాకు తెలిసినంత. యా, ఎవరైనా ఉండొచ్చు అనుకుంటున్నాను.
అండ్ ఇప్పుడు కలెక్షన్స్ పరంగా మీరు ఫస్ట్ డే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే కలెక్షన్ పరంగా నాకు తెలిసి ఆల్ టైమ్ రికార్డ్ నిలుస్తున్నాను నా ఎక్స్పెక్ట్ నా నేను ఊహిస్తున్నాను నాకు తెలిసినంత వరకు.